ఏమైంది ఏమైంది తాత ఇట్లా కూర్చున్నావు?
ఏముందయ్యా, ఎన్ని ఎత్తి కొట్టుకున్నట్టు అవుతుంది, ఉండిరా కరెంట్ అవుతుంది. ఎనపై ఎనకటి షిప్ ఎనుగులే ఉన్నది.
ఎందుకు కరెంట్ ఉంటలేదా?
కరెంటు ఈ పూట వచ్చి ఆ పూట పోతుంది, ఆ పూట వచ్చి ఈ పూట పోతుంది.
ఊరినేమో ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుంది, నువ్వు అట్లా అంటావేందే?
ఒక నైట్ ఇస్తాడు, పొద్దున ఏడు గంటల ఎనిమిది గంటల కాంచి ఇస్తాడు.
అంతేనా?
ఇక ఇక kcr ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నడిచింది.
ఏ ఊరు ఏ ఊరు మీది?
తిరునాపల్లి
తిరునాథపల్లెనా? ఓకే. అంటే ఎవరు మీకు దయాకర్ రావు వస్తాడా?
దయాకర్ రావు దేవుని గుడి కట్టించిండు, సిమెంట్ రోడ్లు పోసిండు.
ఏం పేరు అంటే నీ పేరు?
నా పేరు యాక్యా.
యాకయ్య.
రాపర్తికి డాంబర్ రోడ్ పోసిండు దయాకర్ రావు.
దయాకర్ రావు.
తండకు డాంబర్ రోడ్ పోసిండు.
ఇప్పుడు దయాకర్ రావు గెలిచినప్పటి నుండి, అప్పుడు గెలిచిండు, ఇప్పుడు ఓడిపోయిండు కదా, గెలిచినప్పుడు మంచి పనులు చేసిండానే దయాకర్ రావు?
మంచి పనులు చేసిండు,
చేసిండా?
చేసిండు మంచి పనులు.
ఇప్పుడు ఈమె వచ్చింది కదా, ఈమె మీ MLA Jhansi madam.
Jhansi madam Jhansi madam దండగా దండగా ఏ రోడ్డు పోసింది?
అంతేనా?
ఏమన్నా రోడ్డు పోసిందా? ఈ సిమెంట్ రోడ్డు పోసిందా?
కనిపిస్తుందానే? ఇప్పుడు చాలామంది అంటారు గెలిచింది అమెరికా చుట్టూ తిరుగుతుంది కానీ మరి ఇప్పటివరకు ఎక్కడ కనిపించలేదు, ఓట్లు అప్పుడే కనిపించింది అనుకుంటా మాట్లాడతారు, నిజంగానా?
లేదు లేదు, ఇంకా ఎక్కడో తిరుగుతుంది, ఎక్కడ ఏం పనులు జరుగుతలేవు. ఎక్కడ ఎక్కడ అన్నది కూడా ఈ పని అన్నది గీడ చేపిస్తుంది, ఇక్కడ రోడ్డు పోతుంది, ఇక్కడ సిమెంట్ రోడ్డు పోతుంది, ఇక్కడ డాంబర్ రోడ్డు పోతుంది. అరే పలానా ఊరు మంచిగా చేస్తుంది అన్నది ముచ్చటైతే లేదు.
ఎవరు మీ jansireddy, yeshashwinreddy ఇద్దరు ఊరినే?
ఇద్దరు మా ఏనుగుల షిప్ప ఏనుగుల్లో ఉన్నదా?
అంతేనా? మరి ఆమె ఆమె చెప్తా ఉన్నది దయాకర్ రావు ఏం పనులు చేస్తలేడు అందుకనే ప్రజలు ఓడగొట్టిల్లు అని చెప్తా ఉన్నది కదా మరి.
ఏ అయితే ఊడగొట్టుడు అన్న ముచ్చట కాదు అది. జనాలకి అనిపించిందంటే చూద్దాం, మార్కు రావాలని ఒక్కసారి చూద్దాం.
ఒకసారి చూద్దాం, మార్పు రావాలి. కానీ దయాకర్ రావు అవినీతి చేయలే, ఎక్కడ చేయలే.
చేయలే చేయలే. ఓ ట్రాన్స్ఫారం కాలిందంటే ఆఫీసు పోతే దయాకర్ రావు పోయినాకనే ట్రాన్స్ఫర్ ఎక్కించాను.
అంతేనా? ఆహా.
ఇప్పుడు నాలుగు ట్రాన్స్ఫారాలు ఉన్నాయి, నాలుగు ట్రాన్స్ఫారాలు కొండూరు ఉండే, గుర్రాల పెళ్ళి ఉండే,
ఇప్పుడు మీ ఊర్లో ఏమైనా ఇబ్బంది అయిందనుకో, ఇప్పుడు దయాకర్ రావు ఉన్నప్పుడు మంచిగా ఆదుకునేదా?
మంచిగా ఆదుకునేది.
అంతేనా? మరి ఈమె ఇప్పుడు
ఈమె వచ్చుడే లేదా, పోవుడే లేదా, ఏడ కనిపించలేదా?
ఏడ కనిపించలేదా?
ట్రాన్స్ఫారం కాలేదంట అక్కడికి పోవాలంటే ఏ ఆఫీసర్ పట్టుకుంటే దయాకర్ రావు ఉన్నప్పుడు పలాని దిక్కు ట్రాన్స్ఫర్ వస్తుంది అనగానే ఆఫీస్ కాడ పోయితే ఈ ట్రాన్స్ఫర్ తీసేసి ఇంకో ట్రాన్స్ఫర్ ట్రాక్టర్లు ఎక్కించేది.
మీకు ఓట్లప్పుడు ఏం చెప్పింది? అంటే ఏమని మభ్య పెట్టింది మీకు, ఏమని ఉబ్బిచ్చింది
నా పనులు చేస్తా, దయాకర్ రావు కంటే నేను ఎక్కువ పనులు చేస్తా అన్నది.
అన్నది?
జనాలు మొగ్గిలు చెప్పుతోని.
ఆమె చెప్పుడు తోటే.
ఇక వాళ్ళే వచ్చింది. ఇక ఒక సంవత్సరం చూద్దాం సరే. ఇక నాకు కూడా ఇక మరి ఎట్లా ఎట్లా అన్నట్టు దయాకర్ రావు కూడా ఇంతవరకు వస్తుంది అనుకోలే.
అంటే గెలుస్తారని అనుకున్నారు,
గెలుస్తారని అనుకున్నాం, గిట్ట ఓడిపోతారని తెలియదు.
అంటే వీళ్ళు గాలిలో కొట్టుకొచ్చిళ్ళు అంతేనా?
గాలితోనే మరి.
మళ్ళీ గెలుస్తారన్న వీళ్ళు ఇప్పుడు?
వీళ్ళ ఇక గెలవరు, ఇక జీవితంలో రారు.
ఓర్ని దా దయాకర్ రావుని ఇక్కడ లేకుండా చేస్తుందట అంటుంది.
దండిగా ఇప్పుడు చూడరా జనాలు చాలా మారి.
అంతేనా? ఓర్ని అంటే తిట్టుకుంటారు ఆమెను, ఆమెను తిట్టుకుంటారు, దయాకర్ రావుని మెచ్చుకుంటారు.
ఏందాకుంటా మెచ్చుకుంటారు. పనులు చేస్తా, నువ్వు పని చేసినావు పని చేసినావు అయితే కొట్లాడతావు.
అంతేనా?
మరి నువ్వు పని చేసావు అయితే నువ్వు ఎక్కడన్నది ఏడా పడతలేవు అయితే
ఇప్పుడు దయాకర్ రావు వ్యక్తిగతంగా చాలా మంచోడు అయితే.
వ్యక్తిగతంగా ఊళ్ళో ఎవడైనా పా చచ్చినా పెళ్ళైనా బతికినా ఇంటికి వచ్చేది పైసలు ఇచ్చేది పోయి.
మరి ఇప్పుడు ఈమె ఈమె వస్తుందా?
ఈ చచ్చింది కాడికి వస్తలేదా, పెళ్ళయింది వస్తలేదా,
అంతేనా?
ఏ ఎప్పుడైనా వస్తుందా గెలిచిన కాంచి? పోయినప్పుడు గెలిచినప్పుడు పోతే మళ్ళీ ఇప్పుడు పత్తకే అవపడతలే.
ఓర్ని ఆడ kcr రావాలి, ఇక్కడ మళ్ళీ దయాకర్ రావు రావాలా మీకు?
దయాకర్రావు రాలే.
అంతేనా? ఆడ revanthreddy రావద్దు, మళ్ళీ ఇక్కడ jansireddy రావద్దు.
ఏ వాళ్ళు వచ్చినా పనులు కావన్నా.
అంతేనా? ఆహా.
జనాలు చాలా మారి ఇప్పటికే.
ఇప్పుడు మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్ రావుని ఓడద ఓడగొడదాం అన్నట్టుగా అనుకుంటారా జనాలు?
అనా అస్సలు ఆ మాటే రాదు,
అంటే నోట్లో రావట్లేదు.
రావట్లేదు.
అంటే ఆ మనిషి వ్యక్తిగతం అట్ట ఉన్నది.
వ్యక్తిగతం మంచిగున్నది ఆయన దగ్గర ఉన్నా అని జనాలు కొద్దిగా మారిల్లు కానీ ఆయనే ఉండడు, ఉండే
ఆహా. ఇప్పుడు లాస్ట్ వరకు మళ్ళీ ఇదే మాట మీద ఉంటారా జనాలు మళ్ళీ ఎట్లా?
ఉంటారు ఉంటారు ఈ దెబ్బతోని.
పక్కా ఇదే ఏ ఏ jansireddy దెబ్బతోటి.
నిజమన్నా?
అంటే అంత మంచి పనులు చేస్తుంది
ఎక్కడ పళ్ళు ఏ కథ ఏ
అంతేరా?
సంవత్సరం అవుతుంది రోడ్లు ఈ కడుపు పని లేదా?
సరే, ఈ పనులు పక్కన పెడితే ఎప్పుడన్నా కనిపించిందా మరి మీకు?
ఏ ఎప్పుడు గా మన గెలిచిన తెల్లారి మా నెల రోజులకు గుళ్ళకి వచ్చింది, ఆ పూజ చేసుకున్నది, మొక్కింది, ఇక పోయింది, ఇక రాలే.
అంతే. ఆహా. గోవిందా.
గోవింద దేవేందర్ రెడ్డి అక్కడి నుంచి అమెరికా నుంచి డబ్బు తెస్తాను, బుచ్చాడు డబ్బు తెస్తానని ఇప్పుడు ఇప్పుడు జనాలు అనుకుంటాను. ఎట్లా అక్కడి నుంచి డబ్బు తెచ్చి
మరి తీసుకో మరి తీసుకొస్తే రైతులకు రైతు బంధు రావాలి కదా, రుణమాఫీ కావాలి కదా, మరి ఏది?
రావాలి, రుణమాఫీ కావాలి, మరి అది లేదు ఇది లేదు, ఎక్కడి నుంచో తెస్తాను డబ్బు, ఎక్కడి నుంచో తెస్తాను అని అంటానులే.
అంతేనా?
ఓ ఎక్కడ అమెరికాలో తెస్తాడు, బొచ్చే డబ్బు తెస్తాను అని.
ఈ వీళ్ళ వాళ్ళకం మొత్తం అర్థమైపోయింది జనాలకి ఇక.
అయితే మరి డబ్బు తెచ్చేది మరి రైతు బంధు పడాలే
మీకు నమ్మిత్తాలు ఇంకా.
నమ్మిస్తాను.